జస్ట్ ఫీవర్కి ట్యాబ్లెట్స్ ఇస్తుండే, వేసుకున్నప్పుడు తగ్గిపోతుండే, మళ్ళీ తర్వాత ఫీవర్ వస్తూ ఉంటుండే. కానీ అది ఇన్ఫెక్షన్ ఉన్నట్టు, పెద్ద ఇన్ఫెక్షన్ ఉన్నట్టు నాకు తెలియదు. అయితే అట్లనే హాస్పిటల్కి వెళ్తూ వస్తున్నా. అయితే చాలా ఇయర్స్ అవుతుంది, సెవెన్ ఇయర్స్ అవుతుంది. అట్లనే స్టడీ కూడా కంటిన్యూ చేస్తున్నా. అది సెవెన్ ఇయర్స్ అవుతుంది. అట్లనే ఫీవర్ వస్తుంది. తర్వాత టైఫాయిడ్ ఫీవర్ అని, ఆ ఫీవర్ ఈ ఫీవర్ అన్ని ఫీవర్స్ వస్తున్నాయి. కానీ అది అసలైన ఇన్ఫెక్షన్ ఏందో అసలు తెలియలేదు. అయితే లాస్ట్ లాస్ట్ ఇయర్ అది ఇన్ఫెక్షన్ అని తెలిసిందనమాట. అది చేయడానికి బ్యాంక్రోస్కోపీ చేసినారు. ఆ ఇన్ఫెక్షన్ ఏంటో తెలియట్లేదు. బ్యాంక్రోస్కోపీ చేస్తే కానీ ఆ ఇన్ఫెక్షన్ తెలియదు అని చెప్పినారు. అయితే బ్యాంక్రోస్కోపీ చేసిన తర్వాత ఆ ఇన్ఫెక్షన్ ఏంటంటే టూ ఇన్ఫెక్షన్స్ అనమాట. అవి డెడ్లీ డిసీజెస్ అనమాట. ఆ ఇన్ఫెక్షన్ అన్ని రోజులు నాలో ఉన్నాయి అంటే నేను చనిపోవాలి అసలు. హల్లెలూయా. నేను చాలా వీక్ అయిపోయినా, ఫిజికల్గా మెంటల్గా చాలా వీక్ అయిపోయినా. కానీ దేవుడు నన్ను చాలా కాపాడినాడు. నేను చిన్నప్పటి నుంచి ప్రార్థన చేసేదాన్ని, అక్కతో కలిసి ఆల్ నైట్లు ఆఫ్ నైట్లు చేసేదాన్ని. హల్లెలూయా. చిన్నప్పుడు యాడ్సక్క చెప్పింది, దేవుడు రాకడ వస్తే నువ్వు ఎక్కడ ఉంటావు అని అడిగింది. హల్లెలూయా. అదొక్క మాట గుర్తుంది నాకు. నాకు తెలియదు అసలు ఆ టైంలో దేవుడు రాకడ ఏంటో తెలియదు, కాకపోతే సండే స్కూల్కి వెళ్ళేదాన్ని. హల్లెలూయా. అయితే దేవుడు రాకడ వస్తే నువ్వు ఎక్కడ ఉంటావు అని చెప్పేసి ఆ రోజు మాట్లాడింది. యూత్ మీటింగ్లో, యూత్ సిస్టర్స్ యూత్ మీటింగ్లో మాట్లాడింది. హల్లెలూయా. నేను అనుకున్నా, దేవా నువ్వు వస్తే నేను నీ దగ్గరకు వస్తానా, నేను మీ దగ్గర ఉంటానా, పరలోక రాజ్యంలో నాకు స్థానం ఉందా అని చెప్పేసి ఆ రోజు నాకు మైండ్లో పడింది. ఆ రోజు నైట్ మొత్తం అక్కతో ఏడ్చుకుంటూ ప్రార్థన చేసిన అక్క నేను. హల్లెలూయా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుడు ఆ రోజు నన్ను పట్టుకున్నాడంటే ఇప్పటి వరకు నన్ను వదిలిపెట్టలేదు. హల్లెలూయా. నేను అసలు ఆ రెండు డిసీజెస్ వస్తే కరోనా వైరస్ కూడా నాకు తొందరగా ఎఫెక్ట్ చేయాలి, కానీ అసలు కరోనా వైరస్సే నాకు రాలేదు. హల్లెలూయా. ఇంకా ఆ రోజు మేము ఫ్రూట్ బిజినెస్ అనమాట, ఆ ఎక్కువ బయట ఉంటాం అనమాట. అయితే బయట ఉంటే ఆ డిసీజెస్ అనేది తొందరగా స్ప్రెడ్ అవ్వాలి మాకు, మా ఇంట్లో వాళ్ళకి. కానీ ఎవరికి స్ప్రెడ్ కాలేదు, దేవుడు కాపాడినాడు. హల్లెలూయా. ఇంట్లో వాళ్ళందరికీ దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చినాడు. నాకు కూడా ట్రీట్మెంట్ అయిపోయింది. ఇప్పుడు దేవుడు నాకు విడుదల ఇచ్చినాడు, మంచి ఆరోగ్యం ఇచ్చినాడు. హల్లెలూయా. నేను బ్రతికున్నానంటే కేవలం దేవుని కృప, దేవుడు సేవ కోసమే నన్ను బ్రతికించిన నేను అనుకుంటున్నాను. హల్లెలూయా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.